హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే PM Kisan సంబంధించిన డబ్బులు అయితే ఉన్నాయో ఎప్పుడెప్పుడు వస్తాయి, 2000 రూపాయలు లేదా గతంలో చెప్పిన 4000 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది మన రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఈ PM Kisan సంబంధించిన ఓన్లీ మన తెలంగాణలో కాదు, మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి దాదాపుగా ఈ డబ్బులు అనేది మనకి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా 19 విడతలు అయితే మన దేశంలో రైతులందరి ఖాతాలు అయితే డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. 19 విడతలు అంటే ఏకంగా 38,000 రూపాయలు అనేది మనకైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇప్పుడు ఎవరికైతే రావడం అయితే జరిగింది కదా. సో ఇప్పుడు మనకి 20 విడత ఎప్పుడైతే వస్తుందో దాని గురించి కూడా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూస్తే ఎవరైతే రైతులు అయితే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో PM Kisan సంబంధించిన డబ్బులు అనేది మనకైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. సంవత్సరంలోనే మనకైతే ఒక్కసారి కాదు 3 సార్లు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో 3 సార్లు డబ్బులు అంటే ప్రతి 4 నెలలకు ఒకసారి అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఇప్పుడు 4 నెలలు కూడా మనకైతే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇప్పుడు రైతుల ఖాతాలో ఏదైతే మనకైతే 20 ఇన్స్టాల్మెంట్ అయితే ఉందో ఆ డబ్బులు అనేది మనకైతే జమ చేయడం అయితే జరుగుతుందండి. గతంలో చూసుకునే విధంగా 2000 రూపాయలు కూడా ఇప్పుడైతే దాన్ని కొనసాగిస్తున్నామని మనకైతే కేంద్రంలో ఉన్న వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఆ విధంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడైతే అందరికైతే రైతు బంధు పేరిట డబ్బులు అయితే వస్తున్న విషయం అందరికీ తెలిసింది కదా. అదే మన రైతు భరోసా కొత్త పథకం. దాని తర్వాత వచ్చేసి చాలా వరకు అయితే రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయని చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడైతే PM Kisan సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఈ నెల ఆఖరిన వచ్చేసి 27వ తారీఖు లేదా 29వ తారీఖు నుంచి డబ్బులు అయితే వస్తాయని మనకైతే కేంద్రం నుంచి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. కానీ దీనికి కావాల్సిన ఏంటంటే ఎవరైతే రైతులైతే ఉన్నారో ఈ కేవైసీ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఈ కేవైసీ లేని పక్షాన మీకైతే డబ్బులు ఒక్క రూపాయి కూడా రాదని మనకైతే క్లారిటీగా అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఒక్కసారి మీరైతే ఈ కేవైసీ అనేది తప్పకుండా చేసుకోండి, ఓకేనా? సో ఈ కేవైసీ చేసుకుంటే మీకు రావాల్సిన డబ్బులు అనేది మీకైతే రావడం అయితే జరుగుతుందండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన స్టేట్ గవర్నమెంట్ నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతుల కోసం ఎలాంటి స్కీమ్ వచ్చినా సరే మీకు అనేది అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు వెంటనే మన ఛానల్ తరఫున పొందవచ్చు, ఓకేనా? So thank you for watching. జై హింద్.